విజయనగరం జిల్లా బొండపల్లి మండలం బెళ్లవలస గ్రామాన్ని జిల్లా వైద్యాధికారి జీవనరాణి పరిశీలించారు. గ్రామంలో డయేరియా కేసులు ఎక్కువగా నమోదవుతున్న నేపథ్యంలో ఆమె గ్రామంలో పరిస్థితిని స్థానిక వైద్యులను అడిగి తెలుసుకున్నారు. వైద్య సిబ్బంది పనితీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. గ్రామంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయాలని ఆమె ఈ సందర్భంగా ఆదేశించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ శాఖాపరంగా అన్ని చర్యలు తీసుకుంటామని, ప్రజలు కూడా సహకరించాలని కోరారు.
ఇంకా
సార్ మేడం వచ్చారు.
ఇంకా ఏం చేయొచ్చు మనం? ఆ అమ్మాయి చెప్పినవన్నీ వర్కౌట్ అవ్వలేదు, అయినా కేసెస్ వచ్చేస్తున్నాయి. ఇంకా ఏం చేస్తాం? ఎప్పుడు తాగాలి?
బాషా గారు
ఎప్పుడు తాగాలి? టైము
ఆవిడ మాట్లాడుతుంటే
అది వాళ్ళకి వెళ్ళాలి, ప్రతి ఇంటికి, ప్రతి ఇంటికి. ఇంకొక కేసు వచ్చిందంటే ఊరుకోను నేను. ఏం చేస్తున్నారు? అన్ని చేస్తూనే ఉన్నారు. ఏంటి ఉపయోగం? ఏంటి ఏంటి రీజన్ ఏంటి అసలు?
That was all people they had to do.
Store food అంటే
అంటే ఇక్కడ గుండెపోతులు ఏవో చేశారంట దానికి విలేజ్ ఫెస్టివల్కి. So అవి ఏంటంటే ఎయిటీన్ టు ట్వంటీ అవన్నీ చేసి they all shared it. So కొద్దిగా ఇంట్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు ఉన్న వాళ్ళు they had,
ఆహా.
but not at one. ఆ వీధిలోని అలాగా ఉన్నటువంటి వాళ్ళకి అందరికి.
Immediate action.
ఈరోజు ఫైవ్ యాక్టివ్ కేసెస్ ఉన్నాయి. వాళ్ళు స్టేబుల్గానే ఉన్నారు ట్రీట్ చేసి.
లేదమ్మా.
ఆ, ఇంట్లో ఎవరు కూడా బోర్వెల్స్ లేవు. ఓన్లీ ఇన్సైడ్ నుంచి మనం ఏవైతే మనం లైన్ ఇస్తున్నామో అవే వాళ్ళు వాటర్ తాగుతున్నారు. ఆ, ఇప్పుడు వరకు డిసీజ్ అసలు ఏంటి అనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ లేదు. వచ్చి నాలుగు రోజులు అవుతుంది కేసు. కేసులు వచ్చి నాలుగు రోజులు అవుతున్నాయి. మూడు కేసులు విజయనగరం హాస్పిటల్లో ఉన్నాయి.
చూసాను ఆయన, చూసి వచ్చాను. ఇప్పుడు వాళ్ళని చూసాం, వాళ్ళు స్టేబుల్గానే ఉన్నారు, భయం లేదు, కంగారు లేదు. మేము ఏం చేయాలనేది చేసేస్తాం నాయన. కొంచెం మీ వైపు నుంచి కూడా చిన్న కోఆపరేషన్.
ఓకే, చేస్తాం.
అలాంటి ఆ, కొంచెం అలాంటి మటన్ అనేది, ఎన్వి అనేది తినడం అనేది కొంచెం మన విలేజ్, మన లెవెల్లో మన ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటే మన సొసైటీకి మనం సహాయం చేసి అంతే కదా?
పక్క గ్రామం బాగుంది. అవును మేడం.
అంతే. మా వైపు నుంచి చేయవలసిన అన్ని మేము చేసేస్తాము. మీ వైపు నుంచి కూడా మాకు చిన్న సహాయం.